Hello hi friends, welcome to Charan farming. ఇవాళ మనం మిర్చి ధరలు అయితే తెలుసుకుందామండి. ఏసీ రకాలు ఎక్కువ రేటు ఉన్నాయా, నాన్ ఏసీ రకాలు ఎక్కువ ఉన్న విషయం అయితే మనము ఆ టాపిక్ గురించి ఈరోజు అయితే మాట్లాడుకుందామండి. సో ఎవరైనా మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు చేసే లైక్ తోటి రైతులకి యూజ్ అవుతుంది, వాళ్ళ ధరలు ఇంట్లో నుంచే తెలుసుకోగలరు అయితే ఆశిస్తున్నానండి. మనమైతే ఈరోజు సరఫరా వేసుకున్నామండి. వన్ జీరో టూ రకాలు తీసుకురావడం అయితే జరిగింది, ఏసీకి బ్యాడిగి తీసుకురావడం అయితే జరిగింది. ఇవి మన ధర వచ్చి మనది పదహారు వేల వంద రూపాయలు అయితే పోవడం జరిగిందండి ఒక క్వింటాల్ వచ్చి. సో ఇది బెటర్గానే పర్లేదు, ఒక రకంగా మంచి రేట్ అండి పదహారు. ఇక్కడ కడ్డీ అయితే టాప్ రేట్ వచ్చి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు పోవడం జరిగింది. వేరే కోట్లో కూడా ముప్పై ఒక వేలు అయితే వేసి బ్యాడీ కడ్డీ రకాలు అయితే పోవడం జరిగిందండి. నా సేమ్ డబ్బీ కూడా ముప్పై ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు అయితే టాప్ రకాలు పోవడం జరుగుతుంది. సో ఇవే ధరలు, ఇవే మిర్చి వచ్చి మనకి ఏసీలో వచ్చి చాలా తక్కువ ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన పంటకైతే ముప్పై వేల దాకా అయితే ధర అయితే ఉందండి. క్వాలిటీ బట్టి డ్రై బట్టి మనకి మంచి రేట్ అయితే ఉంది. సో ఇది ఎలా ఉందంటే సింజెంటా రకాలు పోయినసారి ఏసీలో పెట్టిన తొమ్మిది పది పన్నెండు వేల రూపాయల వరకు అడుగుతున్నారు. సో కొత్త రకము అనేది డిమాండ్ ఉంది. ఏసీ రకాలకైతే డిమాండ్ లేదండి, పూర్తిగా తగ్గిపోయింది. అవి బ్యాడీ వెరైటీ కానీ సీల్డ్ వెరైటీస్ కానీ అన్ని రకాలుగా అయితే ఏసీలో ఉన్న వాటికైతే ధర అయితే చాలా తక్కువగానే ఉంది. నాన్ ఏసీ రకాలు కొత్తగా వచ్చిన సరుకు ఏదైతే ఉందో అన్ని అయితే ధర అయితే మంచి ధర రావడం అయితే జరిగింది. సో మన మచ్చకాయలు కూడా పదివేల రూపాయలు దగ్గర దగ్గర తొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే పోవడం జరిగింది. పూర్తిగా తాళగాయలు వచ్చి మనకు ఐదు వేల ఏడు వందల రూపాయల ధర అయితే పోవడం జరిగిందండి. మనం ఇక్కడ మార్కెట్లోనే ఉన్నాము. సో వాళ్ళు మార్కెట్ వాళ్ళు ఏమంటే ఈ బ్యాడీ రకాలు ఒక ముప్పై వేలు స్టడీగా ఉండొచ్చు మార్కెట్ అనే విషయం అయితే మనకు తెలుపుతున్నారు. అటు ఇటుగా ఒక మూడు నాలుగు వేలు అటు ఇటుగా ఉండొచ్చు అనే విషయం తెలుపుతున్నారు. ఏసీలో ఇంకా క్లారిటీ రావడం లేదు. గోడౌన్లో అయితే చాలా ఎక్కువగానే ఉంది సరుకు. ఈ బ్యాడీలోనే దాదాపు ఒక ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది దాకా ఏసీలు ఉంటాయండి. ఇక్కడ సగానికి సగం ఇంకా సరుకు ఉంది. మరి ఈ యొక్క కొత్త ఏ విధంగా వస్తుంది, ఎట్లా క్వాలిటీ బాగున్నాయా, ఇప్పుడు వచ్చాక మచ్చ ఏమైనా ఎక్కువ పడుతున్నాయా, దాన్ని బట్టి మనకి ఏదైనా ధర డిసైడ్ అవుతుంది అంటున్నారు. సో అది ఏమైనా మనకు ఫిబ్రవరిలో తెలుస్తుంది. ఎక్కువ దిగుబడి మళ్ళీ ఈసారి వచ్చినట్లయితే ఏసీ కాయలకైతే రేటు ధర ఇంకా తక్కువగా ఉంటుంది. ఏసీలో అమ్ముకోవాలనుకున్న వాళ్ళు ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి అయితే వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఎవరైనా కానీ నాన్ ఏసీ రకాలే ఎక్కువ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇదే అండి ఇవాటి మన వీడియో. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఆశిస్తున్నాను. Bye, thank you.